హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? ఇదైతే వేములవాడలో అండి. కొత్త మున్సిపల్ పార్క్ స్టార్ట్ అయిపోయింది వేములవాడలో. ఆల్రెడీ రెండు ఉన్నాయి చిన్నవి, ఇది ఇంకొకటి. ఇదైతే సూపర్గా ఉందండి. లాస్ట్ వీక్లోనే స్టార్ట్ అయింది, ఈ వీక్లోనే మోస్ట్లీ, ఇంకా లాస్ట్ వీక్ ఎండింగ్లో వీకెండ్లో స్టార్ట్ అయిపోయింది. చాలా బాగుంది కదా. ఈ వీడియో మా అమ్మ తీసిందండి. సో కొంచెము షేక్ అవుతూ ఉంటుంది. నేను ఒకవేళ వేములవాడ వెళ్తే క్లియర్గా వీడియో షూట్ చేసి మళ్ళీ ఒకటి పెడతానండి. వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఈ ప్లేస్ ఎక్కడో మీకు గెస్ చేయగలరా? వేములవాడ వాళ్ళైతే మోస్ట్లీ తెలిసి ఉంటుంది. తెలియని వాళ్ళైతే కామెంట్ చేయండి, తెలిసిన వాళ్ళైతే చెప్పండి ఏ ప్లేస్లో ఈ పార్క్ అనేది ఇప్పుడు కన్స్ట్రక్ట్ చేశారో చెప్పండి. చాలా బాగుంది కదండి. ఎంట్రన్స్లోనే మనకి శివుని రూపం కనిపిస్తుంది. ఇది సైడ్కి, ఇది ఇటు సైడు, మిడిల్లో మనకి శివాకృతి కనిపిస్తుంది. స్టార్టింగ్లో ఏ పార్క్ అయినా చాలా బాగుంటుందండి. ఇక మెయింటెనెన్స్ని బట్టి ఆ తర్వాత ఎలా ఉంటుంది అనేది మనం ఊహించుకోవాల్సి ఉంటుంది. మెయింటైన్ చేసే వాళ్ళు ఎలా చేస్తున్నారో తర్వాత వచ్చి చూసేవాళ్ళు మెయిన్లీ ప్రజలే నీట్గా ఉంచాలండి ఏదైనా కూడా. వాళ్ళు ఎంత మెయింటైన్ చేసి ఎంత క్లీన్గా ఉంచినా ఇక్కడ స్నాక్స్ ప్యాకెట్లు తిని పడేస్తారు, బిస్కెట్లు తిని పడేస్తారు. అలా కాకుండా మన ఇల్లు ఎలాగైతే నీట్గా ఉంచుకుంటామో అలాగే పబ్లిక్ ప్లేస్ కూడా నీట్గా ఉంచుకుంటే వాళ్ళు వర్క్ చేసే వాళ్ళకి కూడా బర్డెన్ తగ్గుద్ది, అలాగే నీట్గా ఉంటుంది. పిల్లలకే కదండి మళ్ళీ బాగుంటుంది. పిల్లలు ఇందులో ఆడుతూ ఉంటారు కాబట్టి చెత్త చెదారం పడేస్తే పిల్లలకే మంచిది కాదు. సో నీట్గా మెయింటైన్ చేస్తారని ఆశిస్తున్నా. మేమైతే ఎప్పుడు పార్క్కి వెళ్ళినా ఎక్కడ చెత్త పడేయడం అండి, డస్ట్బిన్లోనే పడేస్తాము. ఎక్కడ పడితే అక్కడ పడేయడం కానీ ఉమ్మడం కానీ ఇప్పటికి కూడా చూస్తున్నా. కరీంనగర్లో డీర్ పార్క్ చూసినా, అలాగే ఉజ్వల పార్క్ చూసినా ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేసుడు, ఉంచుడు, అంత చెత్తగా చేస్తున్నారండి. చిన్న పిల్లలకు వాష్రూమ్ వస్తే కూడా ఎక్కడ పడితే అక్కడ వెళ్ళనిస్తున్నారు. అట్లా కాకుండా వాష్రూమ్ వస్తే వాష్రూమ్స్నే వాడండి, చెత్తకి డస్ట్బిన్లోనే యూజ్ చేయండి. దానివల్ల మన పిల్లలకి హెల్త్ పాడవుతుంది కదా. పిల్లలకి చిన్నప్పటి నుంచే నేర్పించాలండి పబ్లిక్లో ఎలా బిహేవ్ చేయాలన్నది. పెద్దోళ్ళు అట్లా చెత్త పడేసేస్తే వాళ్ళని చూసి పిల్లలు కూడా అలానే తయారవుతారు కదా.
ఇప్పటికైతే పార్క్ కొత్తగా ఓపెన్ చేసింది కాబట్టి ఫుల్ నీట్గా చాలా అందంగా ఉంది కదా. ఇంకొక 1 మంత్ పోతే తెలుస్తుంది దీన్ని ఎట్లా మెయింటైన్ చేస్తారు వచ్చేవాళ్ళు అండ్ అక్కడ మెయింటైన్ చేసే వాళ్ళది ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఇప్పటి మట్టుకైతే సూపర్గా ఉంది కదా. అసలు మా మమ్మీ ఎక్కడి నుంచి స్టార్ట్ చేసింది, ఎటు నుంచి తీస్తుంది కూడా నాకు అర్థమవుతలేదు. ఒకసారి అటు దిక్కు షూట్ చేస్తుంది, ఒకసారి ఇటు దిక్కు షూట్ చేస్తుంది. ఒకటే సైడ్ నుంచి వెళ్ళి నీట్గా చూపిస్తే బాగుండేది. ఒకసారి ఆ మూలకు కొంచెం తీసింది, ఇప్పుడు ఈ మూలకు కొంచెం తీసింది. అసలు ఎటు ఎంట్రన్స్ ఉంది, ఎక్కడ ఏముంది నాకైతే ఏం అర్థమవుతలేదు. మీకు అర్థమైతే చాలు. నేను వెళ్తే మాత్రం పక్కా ఈసారి నీట్గా తీసి పెడతా అండి. ఇక్కడ బాగుంది కదా, ఇది ఒక పందిరిలా కూర్చోవడానికి చూడండి ఎంత పెద్ద బెంచ్ లాగా సిమెంట్తోనే చేస్తున్నారు. వాకింగ్ కూడా చేయడానికి చాలా బాగుంటుంది. కరీంనగర్లో గీతాభవన్ దగ్గర ఉంది కదండి జ్యోతిబా పూలే పార్క్, సేమ్ ఆ టైప్లో అనిపిస్తుంది. వాకర్స్ కోసం ఉన్నట్టుగా అనిపించింది. అక్కడ కూడా వాకర్స్కి 10 రూపీస్ టికెట్ అంట. మంత్లీ టికెట్ తీసుకుంటే ప్రైస్ తక్కువ అంట వాళ్ళకి కరీంనగర్లో. ఇదైతే బాగుంది కదా బెంచ్, ఒక చెక్కతో చేసింది. ఇదేమో మొత్తం సిమెంట్. ఇది ఒక డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తున్నారు. ఇదైతే నాకు మస్తు నచ్చింది. తాబేలు షేప్లో సూపర్ ఉంది కదా, కలర్ కాంబినేషన్ కూడా ఆసంగా ఉంది. చెక్కలాగా ఉంది కానీ చెక్క కాదు, సిమెంటే కానీ చెక్కలాగా. ఇదైతే మంచిది కదా బుజ్జి ఎలిఫెంట్ చెక్క మీద పడుకున్నట్టు, కానీ అది కూడా సిమెంటే అండి. కానీ నిజంగా వుడ్ వర్క్ లాగా కనిపించేటట్టు ఎంత మంచిగా రెడీ చేసిండ్రు ఎవరో కానీ. మస్తు టాలెంటెడ్ ఉన్నారు అబ్బా మనకు తెలంగాణలో కూడా. హే మిక్కీ మౌస్ మస్తు ఉంది కదా, పిల్లలకైతే సూపర్గా నచ్చేటట్టుంది పార్క్. మేము కూడా ఒకసారి వెళ్ళాలి ఇంకా. ఏ ఇది ఎంత మంచిగా ఉంది జారుడు బండది. కొన్ని రోజులైతే అంత విరగ్గొడతారండి. ప్లీజ్ మెయింటైన్ మాత్రం మంచిగా చేయండి. వేములవాడలో ఉన్న వాళ్ళైతే కంపల్సరీ వెళ్ళి విజిట్ చేయండి. ఒకవేళ వేరే స్టేట్ వాళ్ళైనా వేరే డిస్టిక్ వాళ్ళైనా కూడా వేములవాడ రాజన్న దర్శనం చేసుకుంటారు కదా, దర్శనం అయిపోయిన తర్వాత పిల్లల కోసమని ఇక్కడికి తీసుకెళ్ళండి, వాళ్ళకి కూడా బాగుంటుంది కదా, ఎంజాయ్ చేస్తారు. ఇది జామకాయలాగా అనిపిస్తుంది, ఆ షేప్లో ఉన్నది ఒక చైర్ లాగా చేశారు. ఇదైతే దానిమ్మకాయ. అబ్బాయి ఎంత మంచిగా చేసిండ్రు కదా, కలర్స్ కూడా. ఇవి కూడా కూర్చోవడానికి డిఫరెంట్గా అట్రాక్టివ్గా ఉన్నాయి. అంత పిల్లల కోసమే వాళ్ళని ఈజీగా అట్రాక్ట్ చేసేలాగా ఉన్నాయి కలర్ కాంబినేషన్ కూడా. ఇదే ఫ్రూటో నాకు కొంచెం అర్థమవుతలేదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇది లోపల గింజ ఎల్లో కలర్ లాగా ఇచ్చున్నారు.
సిట్టింగ్ అరేంజ్మెంట్ మస్తుంది కదా. నాకు నచ్చని ఒకే ఒకటి ఇది. ఇది బల్లి రెండు అంటే నాకు అంత ఎట్లనో అనిపిస్తుంది. బొమ్మలు చూసినా కూడా నచ్చది. కప్పని ఎందుకు పెట్టిర్రో ఏమో. రామచిలుకను ఈ కొంగను అట్లాంటివి పెట్టచ్చు కదా. దీని ఉత్తనే భయం అవుతుంది. ఇది డిఫరెంట్, ఫస్ట్ టైం చూస్తుంది ఇట్లా. జారుడు బండ ఎనిమల్ లోపల నుంచి వచ్చినట్టు ఉంది కదా. అన్నీ మిలమిల మెరిసిపోతున్నాయి స్టార్టింగ్ కదా. చూడండి ఎంత షైనింగ్ ఉందో పెయింట్ కూడా. పెయింట్ డబ్బా పక్కనే పెట్టిరు, తీయనే లేదు ఇంకా. వావ్, ఇది సిమెంటే కానీ నిజంగా చెక్క లోపల లైన్స్ ఉంటాయి కదా రౌండ్, అవి కూడా ఎంత పర్ఫెక్ట్గా వేసిండ్రు. బెరడు కూడా సేమ్ బెరడు కలర్లోనే వేసిండ్రు. వార్షిక వలయాలు అంటారు చూసారా, చెట్టును అడ్డంగా నరికితే లోపల లైన్స్ వస్తాయి, దాన్ని బట్టి ఏజ్ అనేది తెలుసుకుంటాం మనం చెట్టుకి. అవి కూడా పర్ఫెక్ట్గా గీసిండ్రు కదా. ఇట్లుంటుంది ఓవరాల్గా పార్క్ లుక్. మా అమ్మ ఫోన్ మొత్తం ఊపుతుంది, షేక్ చేయకుండా తీయ, స్లోగా తీయ అంటే తీయదు, ఎప్పుడు ఇట్లనే కొంచెం స్పీడ్గా తీస్తూ ఉంటుంది. నేను షార్ట్స్లో పెడతాను కదా ఫ్లవర్స్ కానీ ముగ్గులు కానీ, అవి కూడా మా అమ్మ తీసినాయి, అందుకే అవి షేక్ అవుతూ ఉంటాయి షార్ట్స్లో. మోస్ట్లీ వీడియోస్ మా అమ్మ పంపినాయి నేను షార్ట్స్లో పెడతా ఉంటా. పువ్వుని తీస్తుంది, కాకపోతే పువ్వు తప్ప అంత తీస్తుంది, అదే ప్రాబ్లం. ఇప్పుడు చూడండి టకటక టకటక తిప్పుతుంది. మధ్య మధ్యలో పుట్టగొడుగులు కూడా ఉన్నాయి, సూపర్ ఉంది కదా ఈ పుట్టగొడుగు, దాన్ని తీయచ్చు కదా. చూడండి ఎంత స్పీడ్గా స్క్రోల్ చేస్తే టక టక ఫోన్ని, కొంచెం స్లోగా చూపిస్తే బాగుండు. ఇది మంచిగా ఉంది కదా. వాటర్ ఫౌంటైన్ లాగా వచ్చి పైన మనకి శివాకృతి ఉంది, చుట్టూ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. అక్కడ ఒక వాటర్ ఫౌంటైన్ ఉంది, మస్తు ఉంది అదైతే. మేబీ నైట్ టైంలో లైట్స్ వేస్తారనుకుంటా, తెలీదు. ఇది కూడా మంచిగా ఉంది కదా, ఏదో గుడిని చూసిన ఫీలింగ్ వస్తుంది, దీపం పెట్టినట్టు అట్లా అనిపిస్తుంది కదా కొంచెం. ఇదైతే అసలు ఉంది, సేమ్ గుర్రంలానే ఉంది అసలు. ఎంత మంచిగా దీన్ని కట్టిండ్రు వాళ్ళైతే. ఎవరో కానీ మోస్ట్ టాలెంటెడ్ ఉన్నారు. ఎంత సూపర్గా ఉంది కదా ఇది. ఇది ఇంకో కలర్ టైప్ షేప్లో ఉన్న చైర్స్ లాంటి సిమెంట్తో చేశారు. స్టార్టింగ్లో రౌండ్గా ఉండే, ఇది కొంచెము స్క్వేర్ టైప్లో వచ్చినాయి. మంచిగా ఉంది కదా ఇవి కూడా. ఇదిగోండి వాటర్ ఫౌంటైన్, ఇది కూడా సూపర్గా ఉంది. లైట్స్ వేస్తారనుకుంటే చూడండి లైట్స్ ఉన్నాయి. నైట్ టైంలో అయితే మేబీ లైట్స్ వేస్తారేమో, అంత ఐడియా లేదు. లైట్స్ పైన ఒక లైట్స్ చూసారా, బటర్ఫ్లై షేప్ ఇచ్చి ఉన్నారు, మీకు అనిపిస్తున్నాయి స్తంభాలు పైన మొత్తం బటర్ఫ్లైస్ లాగా ఇచ్చిండ్రు. ఎంత మంచిగా ఉందో, మంచి ఐడియా కదా అది.
మళ్ళీ ఇక్కడ మనకి శివాకృతి ఇచ్చిన లింగం కూడా చూసిండ్రా? ఒకటి ఊదేది ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు, శంకువు. శంకువు పైన శివాకృతి వచ్చింది. ఇదే చాలా బాగుంది కదా. అక్కడ కూడా వాటర్ ఫౌంటైన్ ఉంది. ఇంకేంటి, ఇవన్నీ కనిపిస్తే ఇంకా ఫొటోసే ఫొటోస్. పిల్లల్ని తీయడానికే ఎక్కువ సరదాగా ఉంటుంది మనకు మనం కాకుండా. సెల్ఫీస్ దిగుతాం, అలాగే పిల్లల్ని ఇట్లాంటి ప్లేసుల్లో ఎక్కువ తీయాలి, వాటిని వాట్సాప్ ప్రొఫైల్ పెట్టాలి, అట్లనే అనిపిస్తుంది కదా. ఇదేంటిదో సిట్టింగ్ లాగా లేదు, ఏదో డిఫరెంట్గా ఉంది కదా. ఇదేంటిదో మరి కూర్చోవడానికా? కొంచెం సిట్టింగ్ లాగా అనిపిస్తుంది కానీ ఎట్లా సిట్ అవుతారు? అబ్బా ఇదైతే మంచిగా ఉంది కదా. మధ్యలో టేబుల్ లాగా వచ్చి చుట్టూ 4 చైర్స్ లాగా మొత్తం సిమెంట్తోనే చేసిర్రు. మంచిగా ఉంది ఇది. ఒకసారి అయితే వెళ్ళి చూడాలి. నేను అన్నాను కదా బటర్ఫ్లైస్ లాగా ఇచ్చిండ్రు లైట్స్ అని, మంచిగా ఉంది కదా. పోల్స్ అనేటి పైన చూడండి బటర్ఫ్లైస్. మేబీ అక్కడ లైట్స్ కూడా వస్తాయేమో నైట్. ఇది కూడా వాటర్ ఫౌంటైన్ లాంటిదే. పైన చూడండి శంకు ఎంత బాగుందో, పైన శివుడు ఉన్నాడు. వేములవాడ కాబట్టి రిజెంబుల్ చేయడానికి అట్లా మంచి శివలింగం శివాకృతి ఇచ్చారు. ఇదైతే సూపర్గా ఉంది, నాకు చాలా నచ్చింది ఇది. ఇది ఉన్న గుర్రంది, అలాగే బటర్ఫ్లై లైట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి కదా. మీకు ఈ మొత్తం వీడియోలో ఏది నచ్చిందో కామెంట్ అయితే కంపల్సరీగా చేయండి. అండ్ వేములవాడ వెళ్ళినప్పుడైతే పార్క్ని విజిట్ చేయండి. అలాగనే పార్క్ని నీట్గా ఉంచడానికి మీ వంతు సహకారం కూడా అందించండి. టికెట్ ఎంతనో, ఈ లొకేషన్ ఎక్కడ అనేది నాకు ఎగ్జాక్ట్గా తెలీదు. ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ చేయండి, తెలియకపోతే నేను తెలుసుకున్న తర్వాత కామెంట్లో టైప్ చేసి పిన్ చేస్తానండి ఆ కామెంట్ని, లేకపోతే డిస్క్రిప్షన్లో అయినా ఎడిట్ చేసి పెడతాను. ఇప్పటిదాకా వీడియో మొత్తం ఓపిక చూసినందుకు ధన్యవాదాలండి. చూడండి ఫౌంటైన్ ఆన్ చేశారు. ఇంకా కొంచెం ఫ్లో అనేది తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. మేబీ నైట్ టైం లైట్స్ వేసి మంచిగా చేస్తారేమో. ఇది మార్నింగ్ కాబట్టి ఇట్లా కనిపిస్తుంది డల్గా. మొత్తం వీడియోలో మీకు ఏ పార్ట్ నచ్చింది అనేది చెప్పండి. మీరు ఈ పార్క్కి వెళ్ళారా, ఇంకా వెళ్ళబోతున్నారా, అది కూడా కామెంట్ చేయండి. వీడియో మొత్తం ఒకవేళ స్కిప్ చేయకుండా చూసినట్లయితే వెరీ వెరీ thanks అండి. Bye bye.